తి మణిద్వీపనివాసిని ముళ్ళు కాల కుమూల ప్రకాశిని మంత్ర మంత్రూపిణి మన మనసులలో ఉన్నది సుగంధ పుష్పాలెన్నో వేలు അനന്തസുന്ദര സുർണപൂലു അചലം ഭഗു മനോ മണി ദീപാണിക്ക് മഹാനിദുലു ലക്ഷലക്ഷല ലാവണു അക്ഷരലക്ഷലവാക്സംപലു ലക്ഷലക്ഷല తులు పికి మహాని పారి చాతవన సౌ గంధాలు సురాధి నాదుల సత్సంగాలు గంధర్వాదుల స్వరాలు మణిద్వీపానికి మహానిదులు భువనేశ్వరి సంకల్పము జె మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు పదియా మడలా పొడవు నగలవు మధుర మధుర మగు చందన సోదలు మణిద్వికి మహానిలు అరువది నాలుగు కళామతలు వరాళను పదారు పదారులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అస్త సిద్ధులు నవ అస్త దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మనిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రపంచకాంతులు కోటి చంద్రులా చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జలుగులు మణి ద్వీపానికి మహానిధులు గోడలా ప్రాకారాలు రాగి గోడలా చతురస్్రాలు ఏడామడలా రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోకమయ ప్రాకారాలు ప్రపంచ మేళి ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానితులు ఇంద్రనీలమణియాభరణాలు కోటలు వైడుర్యాలు పుష్యరాగమని రాగమణి ప్రాకారాలు ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపుకోటలు పుష్య పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు స మంత్ర కోటి కోటిగణమంత్రవిలు సర్వశుభ ప్రదయక్తులు శ్రీ శక్తులు మణి మనిద్వీపానికి మహానిదులు భువనేశ్వరి సమజనిసే ద్వీపము దేవులా నివాతము అదే మనకు కైవల్యము మిలమిలలాడే ముఖ్యపురాశులు తల తలలాడే చంద్రకాంతములు విధుల్లతమరకతమనులు మణిద్పానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే వాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్ తరుషులు నవగ్రహాలు మణి మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లికా కుందనవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణరచిత సుందర అనంత పరిచారికలు గోమేది కమని నిర్మత గుహలు మని ద్వీపానికి మహాని దులు సప్త సముద్రములనంత ఎక్ష కిన్నరాకి పురుషాదులు నానా దెగములు నదీ నదములు మణి ద్వీపాణికి మహానిధులు మానవ మాధవ దేవగనములు కామ దీను కల్పతవులు సుస్థితిలయకారణ కారణమూర్తులు మణిద్వి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారుద్మశక్తులు మణి పానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాత్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానమూర్తి కాంత భవనములు మణి నిర్మిత మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళశాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతమనులు నవరత్నాలు నూరా మడల భజ్రపురాశులు వసంత వనములు గరుడపక్షలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవసేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషాదాలు మణిద్వీపానికి మహానిధులు పదునాల్గు మను సర్వలోకమనులోకము కలదు సర్వలోకేమనిద్వీపము సేశ్వరి కది శాశ్వతస్థానం చింతామనులా మందిరమందు పంచబ్రహ్మలా పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మని ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్య కొలిచి మన సర్పించి అర్పించినచు అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహము కట్టిన వారు మణిద్వీపవర్ణన తొమ్మిది చాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీపవన చదివిన చోట తిష్టవేసుకొని కూర్చును నంట కోటి శుభములు సమకూర్చుటకై నూతన గృహము కట్టిన వారు మణిద్వీపవన తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు శివ కవితేశ్వరి శ్రీ శ్రీచక్రేశ్వరి మణిద్వీపవన చదివిన చోట ని కూర్చును నంట కోటి శుభములు కూర్చుటకై భువనేశ్వరి సంకల్పం జనించే మని ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము